Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా gurtti vankaya కూర చేయబోతున్నాను. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు వేరుశనగగుళ్ళు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు వేసుకొని వేగించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. వాటితో పాటు ఒక టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వీటిలో వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అవుతుంది. అసలు వాటర్ వేయకూడదు. ఇప్పుడు మనం తీసుకున్న వంకాయల్ని కాడలు కొద్దిగా కట్ చేసి నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని నీటిలో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ అలాగే కట్ చేసుకుని నీటిలో వేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలాని ఆ వంకాయల్లో పెట్టాలి. మొత్తం అన్నీ అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి రెండో వైపు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా తిప్పుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం వంకాయల్లో పెట్టుకో మిగిలిన మసాలాని ఆ ఆయిల్లో పోసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలతో పాటు మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. అప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా కలుపుకొని దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని చింతపండు పులుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు వండించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మసాలా gurtti vankaya కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో gurtti vankaya కూర వేసేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసేబోతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కూర అయితే చాలా బాగుంది. Please subscribe to my channel.